ఏంటన్నా మరి ఈసారి ఎటువైపు గాలి వీస్తుందంటారు? ఏ పార్టీ వస్తుంది అధికారంలోకి?
టీడీపీ,
టీడీపీయా? ఓన్లీ టీడీపీయా?
Only TDP, టీడీపీ జనసేన కూటమి.
Janasena ఈ కూటమి కదా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి వద్దనుకుంటున్నారు?
ఏముంది, వస్తే సంకనాగిపోయి ఒకడు బెంగళూరు, ఒకడు చెన్నై, హైదరాబాద్ అటు పారిపోవడమే. ఈ పోరంబోగోడు చేసిన పనులకి ఏం చేశాడని చెప్పని ఏమీ చేయలేదు.
ఏం చేశారంటారు పనులు? ఏం చేయలేదని అంటున్నారా?
అంతే. ఏం చేశాడని అన్నీ ఎవరికి వెళ్తున్నాయి పథకాలు?
పథకాలు ఇస్తున్నా అని చెప్పి అంటున్నారు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి వెళ్తున్నాయి, నాయకులకి వెళ్తున్నాయి.
నాయకులకి వెళ్తున్నారు.
మళ్ళీ కార్యకర్తలకు కూడా కాదు, నాయకులకే వెళ్ళేది.
లేదా వాళ్ళకి నేను అంత చేస్తున్నా ఇంత చేస్తున్నాను కదా, ఏం పోవట్లేదా?
అదే అంటున్నా, వాళ్ళు పావాలు ఇచ్చి ముప్పాలు నాయకులు దెబ్బేస్తున్నారు.
డైరెక్ట్ డైరెక్ట్ బ్యాంకులో కదా వేస్తుంది, నాయకులు ఎలా తీసుకు?
బ్యాంకుల నుంచే కదా. ఇప్పుడు ఓటుకి వెయ్యి రూపాయలు ఇచ్చారు అనుకో, వంద రూపాయలు ఏమో సామాన్యుడికి వెళ్తుంది, మిగతా డెబ్బై ఐదు రూపాయలు మిగతా నాయకులకి వెళ్తాయి. అంతే కదా. తెలియంది ఏముంది దాంట్లో?
గతంలో మరి పరిస్థితులు బాగున్నాయి అంటారా?
అంతకంటే పర్వాలేదు కదా, పర్వాలేదు కదా. ఈసారి కానీ చంద్రబాబు నాయుడు రాకపోతే ఆంధ్రప్రదేశ్ సంకనాకి ఏంటి మోకాలు దండేసినట్టే. అదే మో చేసి మోకాలు దండేసినట్టే.
అయితే ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు రావాలి అని చెప్పి అంత బలంగా కోరుకుంటున్నారు కదా, ఆయన వస్తే ఏం జరుగుతుందని చెప్పి అనుకుంటున్నారు?
అవును, కొద్దిగా గొప్ప డెవలప్ జరుగుద్ది అయినా ఇప్పుడప్పుడే జరగదు అనుకో.
డెవలప్ జరుగుతుందా?
ఓ మూడు సంవత్సరాలు ఈడు ఈడు పెట్టిన బొక్కలన్నీ పూర్తి చేసేటప్పటికల్లా ఓ త్రీ ఇయర్స్ అవుద్ది.
ఇప్పుడు ఆయన కూడా అదే చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు బొక్కలు ఎట్టిపోయారు, అవి పూడ్చడానికే సరిపోయింది ఐదేళ్ళు అని చెప్పి అన్నారు.
బొక్కలు పెట్టారో లేదో మన జనాభాకి తెలుసు. అప్పుడు మీద పర్వాలేదని చెప్పి ఐడియా ఉంది కదా. అప్పుడు ఇచ్చిన జీరో పర్సెంట్ ఉంది కదా. బోసుకొత్త రాష్ట్రాన్ని డివైడ్ చేసి ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత మట్టి తెచ్చాడో తెలుసు. ఏంటి చంద్రబాబు నాయుడు తెచ్చింది ఉన్నదాన్ని కూడా మళ్ళీ నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి తోసేశాడు కదా, అది తెలిసిందే కదా. ఇప్పుడు చూశారు కదా జనాభా మొత్తం అలబో దిబో అంటున్నారు కదా. ఈ పోరంబోగాడిని ఎందుకు ఎంచుకున్నారా బాబా అని చెప్పి చాలా బాధపడుతున్నారు కదా.
జనాల తీర్పు మాత్రం వ్యతిరేకంగా ఉండబోతుంది వైసీపీకి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్, వందకు రెండు వందల పర్సెంట్.
మరి వాళ్ళు
ఈ గోరు ఉంది కదా, ఈ గోరు ఈ గోరు అంతా కూడా ఆలోచించబాకండి వస్తాడని చెప్పని. కట్టి కరిపిస్తాను అన్నాడు కదా, కరిగి కరిచిపోతాడు, మట్టి కరిచిపోతాడు.
షర్మిల ఎందుకు బయటకు వచ్చిందంటారు?
అన్న మీద కోపంతో అన్న చేసిన ద్రోహానికి
మరి వాళ్ళు ఏంది టీడీపీ వాళ్ళే బయటికి తీసుకొచ్చారు, ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి అంటున్నారు.
వీడి ప్యాకేజీ గాడు కాబట్టి అందరు ఎదురు ప్యాకేజీ గాడు అంటాడు. వీళ్ళు ఇచ్చేది అన్ని ప్యాకేజీలే కదా. ఆ ప్యాకేజీలు ఆడ తీసుకొని ఎదురు ప్యాకేజీ అంటాడు. దొంగడు ఏమంటే నేను దొంగ అని చెప్పడు కదా, ఎదురు దొంగ అంటాడు.
ఇప్పుడు మంత్రుల పర్ఫార్మెన్స్ ఎలా ఉందంటారు జగన్ క్యాబినెట్ లో?
అబ్బో సూపరు కేక, నా కొడుకులు ఒక్కొక్కడు పోరంబోకు నా కొడుకులు. ఏ మంత్రి ఏం చేస్తున్నాడో నేను ఏం చేస్తున్నాడు ఆ శాఖ ఆడికే తెలియదు. అలాంటి ఎదో నా కొడుకులతో మనకి ఎందుకు?
మరి గతంలో బాగుందా?
గతంలో బాగుందో లేదో నువ్వే చెప్పాలి, ఎందుకంటే నీకంటే ప్రజలకు బాగా తెలుసు, నీకు నాకు తెలుసు, మనం చెప్పక్కర్లేదు దాని గురించి.
ఆరోగ్యశ్రీ ఎలా ఉందంటారు?
అబ్బో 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 ఈడి అమ్మ ఈడి అమ్మ పరిపాలన పువ్వు కుక్కలగాడలు దెంగ.
బాగుందా? బాగుంటే బాగుందా? బాగుందా అయితే
వీడికి మళ్ళీ పరిపాలన మళ్ళీ ఆరోగ్యశ్రీ ఈడి ముఖానికి.
ఇరవై ఐదు లక్షలు అంటే
ఎప్పుడు అప్పుడు వైట్ కార్డులు ఎన్ని ఉన్నాయి? చంద్రబాబు ఉన్నప్పుడు వైట్ కార్డులు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఎన్ని వైట్ వైట్ కార్డులు ఉన్నాయి? ఎన్ని తీశాడు?
ఇప్పుడు కోటి ముప్పై ఐదు లక్షలు ఏమో ఉన్నాయంటున్నారు.
ఇప్పుడు చూసి లెక్క పెట్టమను, కరెక్ట్గా చెప్పమను.
రికార్డెడ్గా చూపెట్టమని. ఆ చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయో
అయితే మీరైతే వేద్దామని చెప్పి అనుకున్నారు, కూటమికి ఓటేద్దామని చెప్పి అనుకుంటున్నారు.
దాంట్లో డౌట్ లేదు. దాంట్లో వందకు నేను నేను వేస్తాను, వంద మంది చేపిస్తాను.
సరే, వంద మంది చేత వేపిస్తా అంటే రిగ్గింగ్ చేస్తారా?
రిగ్గింగ్ ఏంటి, మీరు మోటివేషన్ చేస్తాం, మోటివేషన్ చేస్తాం. ఈ పోరంబో కూడా పరిపాలన ఎలా ఉంది, ఆయన పరిపాలన ఎలా ఉందని కంపేర్ చేసి చూపించి మోటివేట్ చేసి ఇంకో వంద ఓట్లు వేపిస్తాం.
మీరు జన- జనాలు నోటికి ఓటేస్తున్నారా లేకపోతే చైతన్యవంతులే ఓటేస్తున్నారా?
ఇప్పుడు ఈ పోరంబో కూడా ఎంత ఎంత ఇస్తున్నాడు కదా, అవి నీట్గా తీసుకు తెప్పుతారు.
ఎంత ఇస్తారంటారు ఈసారి?
ఆడి ఇష్టం, ఆడి ఆడి ఎంత పెట్టాడు. ఆడు ఓటికి ఐదు వేలు కూడా ఇచ్చిన కొందామని చెప్పి అనుకున్నాడు, ఐదు వేలు తీసేసుకుంటారు, ఓటు మాత్రం కూటమికి వేసేస్తారు హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో
ఈసారి ఎంత, నాలుగు వేలు ఇవ్వచ్చా ఓటుకి?
ఈడు ఇవ్వచ్చు, ఈ పోరంబో కూడా ఇవ్వచ్చు, ఐదు వేలు ఇవ్వచ్చు, ఐదు వేలు ఇచ్చి కూటమికి వేయచ్చు.
కూ- కూటమి వాళ్ళు ఎంత ఇవ్వచ్చు?
కూటమి వాళ్ళు ఈసారి ఇచ్చే ప్రసక్తి లేదు. జనసేన ఎలాగైనా రూపాయి ఇవ్వడు ఏంటి, ఓటు కంపల్సరీ జనసేన వేస్తారు. చంద్రబాబు అంటావా, చంద్రబాబు నాయుడు ఇచ్చే పరిస్థితులు లేడు ఇప్పుడు. బీజేపీ అసలు ఎవరు?
ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయంటారు?
కూటమికి వచ్చేటప్పటికల్లా చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా పోటీ చేసి ఉంటే తొంభై మూడు నుంచి తొంభై ఐదు దాకా వచ్చాయి.
మరి ఇంత క్లియర్ కట్ గా చెప్తుంటే మరి మీరే అలా పోటీ చేయొచ్చు కదా, కూటమి కలుపుకోవడం ఎందుకు?
ఒక దొంగని దించాలంటే సైన్యం కావాలి కదా, సైన్యం కలిసింది.
కలిసిందంటారు.
సైన్యంతో ఇప్పుడు నీతి నీతి నిజాయితీ కాబట్టి సైన్యం కలుస్తుంది కదా, దొంగోడికి కలవదు కదా.
పొత్తులు ఆయనకు రావట్లేదా లేకపోతే ఆయన పొత్తులు వద్దనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
అసలు ఈ మొగానికి ఇడికి ఏం వస్తలేదు, ఎవడొస్తారు చెప్పు? ఎవడు రాడు, వాడు ఎవడు రాడు.
ఎవరు రారంటారు?
పొత్తుకోమను ఎందుకు వాళ్ళ చెల్లిని కలుపుకోమని కాంగ్రెస్ నుంచి. ఇప్పుడు మూడోసారి ఫస్ట్ సీఎం లాస్ట్ సీఎం వీడే.
ఎవరు? ఫస్ట్ సీఎం లాస్ట్ సీఎం అర్థం కాలా ఏంటో.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అది కోతికి కొబ్బరికాయ దొరికినట్టు దొరికింది కదా సీఎం పదవి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఈ వారం పోగాడు. ఏంటి సద్వినియోగం చేసుకోపోగా ఉన్నది కూడా చెడదెంకున్నాడు. అర్థమైంది? ఎవరికైనా జాంపండు దొరికితే నీటికి తినాలనిపిస్తుంది. ఆడేం చేశాడు, మొక్కలు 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 నరికేసి పారేశాడు. అలా అయ్యింది సీఎం పదవి.
సరే, ఇప్పుడు pawan kalyan గారు వచ్చి కూటమి కూటమిలో జాయిన్ అయ్యారు కదా, ఆయనతో మరి పవర్ షేరింగ్ ఉంటుందా?
గద్దులే
సీఎం కుర్చీ ఇస్తారు ఆయన కూడా?
సీఎం కుర్చీ అనేది ఆయన కోరుకోట్ల.
ఆయన కోరుకోవట్లా మరి.
చెప్పింది సీఎం కుర్చీ అనేది కోరుకోవాలా. సీఎం కుర్చీ అనేది ఆయనకైనా నీతి నిజాయితీగా వర్క్ చేసేవాడు కావాలి. నీతి నిజాయితీగా చంద్రబాబు నాయుడు చేసేవాడు అని చెప్పని చంద్రబాబు నాయుడు కలిశాడు. అర్థమైందా? చంద్రబాబు నాయుడుతో కలిశాడు. ఏంటి ఆయన సీఎం కుర్చీ కోరుకోట్ల, రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నాడు జనసేన.
అది నేను అగ్రి అవుతాను.
ఏంటి జనసేనకి ఏంటంటే సీఎం పదవి చేయక్కర్లేదు, వెనక నుంచి నడిపించవచ్చు.
కాకపోతే
అర్థమైందా? నీతి నిజాయితీగా వెనక నుంచి నడిపించేవాడు ఉన్నాడు సామర్థ్యుడు.
ఆయనకు ఉండి ఉండకపోవచ్చు నేను సీఎం పదవి కావాలని చెప్పి, కాకపోతే ఫ్యాన్స్ కోరుకుంటున్నారు కదా.
ఫ్యాన్స్ కోరుకుంటాడు, ఫ్యాన్స్ పోలేను. ఫ్యాన్స్కి వివరంగా చెప్పాడు కదా, నేను సీఎం కుర్చీ గురించి ఆశపడమాకండి, ఆశపడదు, ఆశ లేదు, మన రాష్ట్రాన్ని బాగుపట్టాలి, బాగు చేయాలి అనే ఆలోచనతోనే నేను కలిశానని చెప్పి వివరంగా చెప్తున్నాడు.
కలిశాను,
ఆయన చెప్పింది మళ్ళీ నువ్వు నన్ను అడగక్కర్లా నాకు.
అంటే ఈ ప్రభుత్వం పడిపోద్ది రేపు.
ప్రభుత్వం పడిపోతుందని చెప్పి అంటున్నావు, ఎందుకు అనుకుంటున్నావు అలాగా పడిపోయిద్దని?
ఎవరికేం మంచి జరగలేదు కాబట్టి చెప్పగలుగుతున్నాం.
మంచి జరగలేదా? ఆయన చెప్తున్నాడు కదా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాను, మంచి చేశాను అని చెప్పి అంటున్నాడు.
మీద చేయి పెట్టాడు, షాంపూ సబ్బు ఇచ్చి ముద్దులు పెట్టాడు. ఏం పెట్టలా, వేరే పార్టీల వాళ్ళు చేయలే. అట్లా అభిమానంగా అయ్యా బాబు అని ఓట్లు అడిగారు. ప్రజల వద్దకు వచ్చారు వాళ్ళు. వైసీపీ వాళ్ళు ప్రజల వద్దకు రాలా, బటన్ నొక్కుతా ఉంటాడు.
బటన్ నొక్కిన తర్వాత గడప గడపకు అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టారు కదా, రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు.
మాకు తెలియదు, రాలేదు కదా.
స్థానిక ఎమ్మెల్యే తిరగలేదా జనాల్లో?
పైన ఏమో గ్రీన్ బటన్ ఉంటుంది, కింద రెడ్ బటన్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి సైకోకి సైకో పోద్ది, సైకిల్ వస్తుంది.
సైకోనా?
వన్ ట్వంటీ స్పీడ్ మీద పోద్ది సైకిల్ రేపు.
వన్ ట్వంటీ మీద పోతే మళ్ళీ రిపేర్లు వస్తాయి.
రిపేర్లు ఏం రావు. ఆహా, ఫ్యాన్ తగలబడిపోయింది. ఫ్యాన్కి ఇంకా లేదు దిక్కు. ఆహా,
chandrababu నాయుడు గారు రావాలని చెప్పి బలంగా కోరుకుంటున్నావు కదా, ఎందుకు కోరుకుంటున్నావు?
కోరుకున్నాం అంటే ఆయన వస్తే అభివృద్ధి జరిగిద్ది.
అభివృద్ధి ఏం జరిగిందంట?
నిరుద్యోగ వృత్తి చేశారా?
నిరుద్యోగ
స్టూడెంట్లకు డబ్బులు ఇచ్చారా? వేశారా? అప్పుడు
స్టూడెంట్ల డబ్బులా వేశారు, డబ్బులు వేశారు.
వేశాడు. ఫీజు రీఎంబర్స్మెంట్ చేశారా?
ఫీజు రియంబర్స్మెంట్ ముప్పై ఐదు వేల వరకు ఇచ్చారు.
పేదలకు ఇల్లు ఇచ్చారా?
ఇల్లా?
టిప్కోవాలి. దాన్ని జగన్మోహన్ రెడ్డి సైకో ఆపాడు. ఎందుకు ఆపాడు? టీడీపీ అని కక్షతోనే ఆపాడు అతను. వైసీపీ వాళ్ళు పోయి ఊరకనే ఇల్లు కబ్జా చేసుకున్నారు. ఎక్కడైనా కబ్జా చేయడం వాళ్ళు. టీటీడీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్న మాట.
అయితే మరి నీ లెక్క ప్రకారంగా నూట ఇరవై వస్తాయి అంటావు.
జగన్మోహన్ రెడ్డికి ఏం రావు, టీడీపీ మాత్రం వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, ఎన్నైనా కానీ వంద పైన వస్తాయి.
టీడీపీకి ఎన్ని వస్తాయి? నూట డెబ్బై ఐదులో ఎన్ని వస్తాయి?
హండ్రెడ్ పర్సెంట్
pawan kalyan వచ్చి జత కలిశారు కదా, పవన్ కళ్యాణ్కి అగ్రతాంబూలం ఇస్తారా లేకపోతే chandrababu నాయుడు గారికి అగ్రతాంబూలం ఇస్తావా?
ఇద్దరికి ఇస్తాం.
ఇద్దరికి ఇస్తావు. అదే మీరు ముస్లిమ్సా లేకపోతే ముస్లిమ్స్ అయి ఉండి మోదీ వచ్చి మేము మీతో కలిశారు కదా టీడీపీ కూటమిలో, మరి ముస్లిమ్స్ అందరు కూడా నమ్మి ఓటేస్తారా?
మోడీ గారికి కూడా, ముస్లిమ్స్ చెప్తారే కానీ ఓటు వేసి ఓటు బ్యాంక్ మాత్రం టీడీపీకి వేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
వేస్తారా?
chandrababu నాయుడుని నమ్మి ఎన్టీ రామారావు మీద అభిమానం
మైనార్టీలు అందరూ కూడా మోదీ అంటే కొద్దిగా దూరంగా పరిగెడతా ఉంటారు కదా, మరి వేయడానికి ఆస్కారం ఉంటుందా?
చెప్పడమే కానీ ఓటింగ్ శాతంకి వచ్చేటప్పటికి టీడీపీ అభిమానంగా ఓటేస్తారు. మోడీ గారు ఉంటాడు అక్కడ పైన అంతే. కింద స్థాయిలో chandrababu నాయుడు కథ నడిపేది.
pawan kalyan మరి గెలుస్తాడా ఈసారి?
గెలుస్తాడు, కొన్ని సీట్లు వస్తాయి ఆయనకు కూడా. టీడీపీ కూటమి కదా, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఆయనకు కూడా.